సైడ్ ఏమన్నా సైడ్ నుంచి సైడ్ నుంచి అన్నా.
ఇప్పుడు ఎంపీ శ్రీ వైఎస్ అవినాష్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానాన్ని అక్షరాలుగా మార్చి వాటికి రా
భగీరథుడు చిందరవందర గందరగోళ బ్రతుకులకు బాటసారి అయ్యి దారి చూపిన దైవం. ప్రజా అభివృద్ధికై రాజన్న రక్షణతో జగనన్న బాటలో జయభేరి మోగిస్తూ
Shri Y S Avinash Reddy ji.
YS Avinash Reddy అను నేను లోక్సభ సభ్యునిగా ఎన్నుకోబడినందున చట్టరీత్యా కల్పింపబడిన భారత సంవిధానం పట్ల
సారథివై వారధివై సంధించిన ఆశరవై దుష్టులపై భ్రష్టులపై ధ్వజమెత్తిన ఆరుడై అడుగే ముందుకు వై, జగనన్న తోడుండు వై, జనమంత నీ వెనుక సై. జై అవినాశన్న, జై జై అవినాశన్న, జగతిలో నువ్వే అన్నా, ఈ జెండే ఎగరే అన్నా. చీకటి చీల్చుకు వచ్చిన సూర్యుడే ఇతడు, నాలుగు వింకటింతగా నడిచొచ్చిండు. జై అవినాశన్న, జై జై. పేదలకే వెన్నిది వై అండగా నిలువుండగా, జగనన్న అడుగుల్లో నడవగా, వైఎస్ఆర్ జెండా నీకుండగా, జనమంతా చేతులు అండగా.
అవినాష్ అన్న, మీ వెంటే మేమందరం అందరికీ ఇంకొకసారి వినిపించాలనుకుంటున్నాం.
ఈరోజు ఇక్కడికి మేము రావడం ఈ సందర్భం ఏంటంటే, ఇక్కడ నాగేందర్ రెడ్డి గారు ఈ స్కూల్లో మనము ఆడియో లాంచ్ చేస్తున్నాము. వారు రాసిన పాటను, ఆ పాట వింటూ ఉంటే ఎంతో చాలా బాగా అనిపించిందండి. దాంట్లో లిరిక్స్ లిరిక్స్ కానివ్వండి, తర్వాత మ్యూజిక్ కానివ్వండి, విజువల్స్ కానివ్వండి, చాలా బాగుంది. అది అందరూ డౌన్లోడ్ చేసుకొని మరీ మరీ ప్లే చేసి వినాలా అని కోరుతున్నానండి. కొంచెం మేము ఇవాళ ఇక్కడికి అవినాష్ గారికిను అంజద్ బాషా గారి తరఫున వచ్చామండి ఓట్స్ అడగటానికి. నిజంగా చెప్పాలంటే వాళ్ళు చేసిన, ఈ ప్రభుత్వం చేసిన అభివృద్ధి చూసి ఎవరైనా కూడా ఎవరు అడగకపోయినా ఓట్లు వేయాలి. కానీ మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎంతో నెగటివ్ ప్రోపగాండా చేస్తూ అనవసరమైన విషయాలన్నీ, దే ఎటువంటి సంబంధం లేని విషయాలన్నీ కూడా తీసుకొని వచ్చి అసలు టాపిక్ నుంచి అంటే డైవర్ట్ చేయాలని ప్రయత్నిస్తున్నారు. సో ఇది ఏ విధంగా మనము తిప్పి కొట్టాలా అని మేము చూసి మేము కూడా ఇంట్లో వాళ్ళము తోడుగా సమత గారు ఇక్కడ అవినాష్ గారి మిస్సెస్, తర్వాత శ్వేత వారి అక్క, మిగతా వాళ్ళు మేము కుటుంబ సభ్యులం అందరము ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి చెల్లెలి కూతురు దివ్య, మేమందరం కూడా ఈరోజు ఇంటింటా తిరిగి ఎంతమందికి వీలైతే అంతమందికి నిజం చెప్పి గెలిపించాలి అని మేము గట్టి ప్రయత్నంలో ఉన్నా ఉన్నాము. మీరందరూ కూడా నిజం తెలి తెలిసిన వాళ్ళు, తెలుసుకొని మిగతా వాళ్ళు అందరూ కూడా గట్టిగా ప్రయత్నించి ఈ ప్రభుత్వంను ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ మనము తీసుకురావాలి. ఇంత డెవలప్మెంట్ జరిగింది, మనం అందరం చూస్తున్నాం, కళ్ళ కట్టుగా కట్టినట్టు కనపడుతోంది అందరికీ. అది అవతల వాళ్ళు అబద్ధాలు చెప్పినా కూడా మనకు మన కళ్ళ ముందర కనపడుతున్నది మనం కాదనలేం కదా. ఇంతకంటే గొప్ప డెవలప్మెంట్ ఇంకా జరగబోతుంది. ఎందుకంటే ఇప్పుడు వరకు ఈ ఐదేళ్లలో ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకున్నాం, ఇంకా విపరీతంగా డెవలప్మెంట్ జరగబోతుంది. సో ఇది మనము తప్పకుండా మనం మన ప్రభుత్వం తెచ్చుకుంటేనే జగన్ గారిని మంచి మెజారిటీతో గెలిపించుకోవాలి. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు ఎమ్మెల్యే సీట్లు రావాలి, ఇరవై ఐదుకు ఇరవై ఐదు ఎంపీ సీట్లు రావాలి. ఎంపీ సీట్లు కూడా మనకి ఇరవై ఐదు ఉంటే కానీ మనకు ఒక వాయిస్ అనేది ఉంటుంది సెంటర్లో. అప్పుడు మన రాష్ట్రానికి మనకి ఏం కావాలనో మనం తెచ్చుకోగలం. సో ఈ విధంగా మనము మన వైపు మనం చేసే ప్ర ప్రతి ప్రయత్నం కూడా వృధా అవ్వదు అని అందరినీ కోరుతున్నాను. మీరు వేసేదే కాకుండా మీకు తెలిసిన వాళ్ళందరితో వేయించాలి ఓట్లు. Thank you.